Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకొట్టండి.
రావు రావు నా చెల్లి, రావు నా చెల్లో, రావు నా చెల్లో, రావమ్మ బావకి నీలక, రావమ్మ బావకి నీలక, రావు రావు నా చెల్లి, రావు నా చెల్లో, రావు నా చెల్లో, రావమ్మ బావకి ఆ పొయ్యి మీద కదల మాట్లాడి మా ఎట్టమ్మ, రావమ్మ బావకి నీలక. కమన్ బాయ్, క్లాప్స్ కొట్టాలి హుషారుగా.
రామ రావణ చెల్లి రావణ చెల్లో, రావణ చెల్లో, రావమ్మ బావకి నేలకలేదా. రామ రావణ.
రావమ్మ బావకి నీలక. ఓయ్ మావా,
బెదరు పిల్లకి మీరు ఎటు అన్నారేటే? ఏమనలేదా?
ఆహా, అనకపోతే
ఏమనకపోతే నువ్వెందుకు కయ్యమన్నావు? ఓయ్, ఏంటి?
రమణ ఒక మాట చెప్పనా? నేను మామని పిలిచానా?
అవును, నువ్వు ఏమని పిలిచావు?
ఒక్కరు కూడా పలకలేదురా మామ అని.
అదే సంగతి.
ఏంటి?
మామ అంటే ముసలోడి కిందే పోద్ది.
పోతుంది.
అదే బాబా అన్నావు అనుకో మొత్తం పలికేస్తారు.
బాయ్ బావంటే పలుకుతారా?
ఓయ్, బాబా అంటే పలుకుతారా? వచ్చి ఎక్కిపోతారా స్టేజే.
ఏంటది? ఓ స్టేజ్ ఎక్కుదరా. ఇప్పుడు నేను బావాన్ని కేక వేస్తాను, దానికి వాళ్ళందరూ పలికితే చాలు.
నువ్వు కేక వేస్తావు, దానికి ఓకే. నువ్వు బావాని కేక వెయ్యు, వాళ్ళందరూ హుషారుగా పలికేస్తారు.
అవునా? అయితే పిలుస్తా.
Okay ready.
ఈ బ్రతుకు సెడ సిగ్గులేదు అసలు మగజన్ మెత్తారు.
అయినా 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 సరే నా పరువు తీశాను దాన్ని.
ఇంతమంది జనకి ఇదే సౌండ్ అండి. పలకలు పిలిచేటప్పుడు తీసేసారండి మీరు.
ఒక అందమైన అమ్మాయి పిలిస్తే పలికినట్టు ఉండాలా, ఓ చెక్కిపోయినట్టు ఉండాలి.
మీరు పలకలుగా ముందుకు వచ్చారా?
బాబొచ్చాడో లప్ప బాబొచ్చాడే, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు,
బావచ్చాడు బావచ్చాడే
బాబొచ్చాడో లప్ప బాబొచ్చాడే, బాబొచ్చే నీకేమో పప్పడిగాడే.
ఎదవా బావొచ్చి ఏం పాప ఎప్పుడు చేసావు?
పప్పడిగాడు అరిసి పప్ప మొన్న ఇంటికాడ నువ్వు
ఎక్కడ? ఎవరు చేశారు? కొడుకు మళ్ళీ అని బావొచ్చి పాప ఏంట్రా?
మరి బాబొచ్చి నీ పప్పడు, మీ అన్న వచ్చి నీ పప్పడు రేట్
బా పాడే గాని నువ్వు వెనక్కి వెళ్తే ఆ పాట అంతకు మించి మేం పాడతాం.
వెళ్తే ఆ పాట అంతకు మించి మీరు పాడుతారు.
నువ్వు అన్నీ మూసుకొని చూస్తే చాలు.
ఓకే, హుషారుగా పాడండి.
పో. వద్దోలమ్మ నాకొద్దే మొగుడు, వద్దోలమ్మ నాకొద్దే మొగుడు, వద్దోలమ్మ నాకొద్దే మొగుడు, నాకొద్దే మొగుడు, పొద్దున తాగుతాడు పొద్దు పోయిందంటాడు. వద్దోలమ్మ నాకొద్దే మొగుడు, వద్దోలమ్మ నాకొద్దే. పిల్లలు నెక్స్ట్ రోజు ఫస్ట్ నైట్ అన్నారే, తులసిని కట్టారే, మళ్ళీ పూలు పెట్టారే, పొల్లి సెంటి కొట్టి గదిలోనికి పంపారే, సారా తాగేసి సున్నం రాసి పెట్టారే. వద్దోలమ్మ నాకొద్దయ్యి, వద్దోలమ్మ నాకొద్ది. ఆ చీరని కట్టుకుంటే చిరాకుంది అంటారే, నైట్ వేసుకుంటే నచ్చలేదు అంటారే, సెలవు వేసుకుంటే సూట్ అవ్వలేదు అంటారే, మాత్రం సోటోడే మాత్రమే.
వద్దోలమ్మ నాకొచ్చేయి మూడు, వద్దోలమ్మ నాకొచ్చేయి మూడు.
బాయ్స్ కమాన్ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కొట్టండి, ఎప్పుడు కొట్టరేపా అలాగే కొట్టమనండి.
హుషారుగా బాబు క్లాప్స్ కొట్టండి ముందు.
ఏంటి ఎలా ఉండిపోయారు? కొట్టవయ్యా, కొట్టు. మీరు రేపా?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.